రాగులతో ఇడ్లీ ఎలా చేయాలో చూద్దాం.
రాగి ఇడ్లీ చేయటానికి ముందుగా ఒక చిన్న గ్లాస్తో మినపగుళ్ళను ఒక గ్లాసు నానబెట్టుకున్నాను. ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు రాగుల్ని నానబెట్టుకున్నాను. ఒక ఫోర్ అవర్స్ పాటు ఈ మినపగుళ్ళని రాగుల్ని నానబెట్టుకున్నాను. మినపగుళ్ళని చాలా చాలా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. ఈ రాగుల్ని కొంచెం బరకగా రుబ్బుకోవాలి. గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నాము, ఆ గ్లాస్తో హాఫ్ గ్లాసు మనము ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వని ఒక బౌల్లో వేసుకుని మునిగేటట్టు నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఒక పది నిమిషాల పాటు నానబెట్టి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఉన్నటువంటి నీళ్లు వంపేసి ఈ ఇడ్లీ రవ్వని ఇలా గట్టిగా పిండితే నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. ఆ ఇడ్లీ రవ్వని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. మినపప్పు చాలా సాఫ్ట్గా రుబ్బానండి. తర్వాత కొంచెం బరకగా రాగుల్ని రుబ్బాను. చూపించాను కదా, ఇడ్లీ రవ్వ శుభ్రంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ని పిండి తీసేసాను. ఇవి ఉప్పు. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మనం ఇడ్లీ పిండి తయారు చేద్దాము. ముందుగా ఈ మెత్తగా రుబ్బుకున్న మినప్పిండిలో కొంచెం బరకగా రుబ్బుకున్న ఈ రాగి పిండిని వేసేద్దాము. తర్వాత ఇడ్లీ రవ్వ, కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసి చక్కగా చేత్తో కలపండి. ఫర్మెంటేషన్ కోసం ఒక టెన్ అవర్స్ ఇలాగే రూమ్ టెంపరేచర్లో కిచెన్ ప్లాట్ఫామ్ మీద వదిలిపెట్టండి. రాగి ఇడ్లీ పిండి మనము రుబ్బి పెట్టి పన్నెండు గంటలైందండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. చూసారా ఎంత చక్కగా పై వరకు పొంగిందో. ఇప్పుడు ఒకసారి దీన్ని చక్కగా కలపెట్టండి. ఇడ్లీ పెట్టబోయే ముందు ఇడ్లీ ప్లేట్లు కడిగి పెడితే ఇడ్లీలు ఎక్కువ స్టిక్ అవ్వకుండా ఈజీగా వస్తాయి. ప్యాన్ పెట్టుకుని అడుగున నీళ్లు పోసుకుని ఒక ప్లేటు ఇలా పెట్టేసుకోండి.
అంతే, ఒక ఎయిట్ మినిట్స్ తర్వాత ఇడ్లీ రెడీ అయిపోతుంది. అందరూ ఒకసారి తినేటట్టయితే ఇడ్లీ పాత్ర మొత్తం పెడతాను నేను. ఒక్కొక్కరు ఒక్కో టైం తినేటట్టయితే కనుక వేడివేడిగా ఉంటుందని ఇలా ఒక్కొక్క ప్లేటు పెట్టేస్తాను. ఇడ్లీ ఎనిమిది నిమిషాల్లో ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇడ్లీ ఉడికిందో లేదో మీకు ఎలా తెలుస్తుందంటే, చేతులు తడి చేసుకుని ఒక్కసారి ఇలా టచ్ చేయండి. ఇలా టచ్ చేస్తే చేతికి పిండి అంటకూడదు, అప్పుడు ఇడ్లీ రెడీ అయినట్టు. వేడివేడిగా రాగి ఇడ్లీ రెడీ టు సర్వ్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.